హలో నమస్తే అండి. ఈరోజు నేను టమాటా కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తానండి. టమాటా కూర కావాల్సిన పదార్థాలు: టమాటా ఒక పావు కేజీ టమాటాలు ఇలాగ ముక్కలుగా చేసుకోవాలి. దానికి ఉల్లిపాయలు, మనకు మన ఉల్లిపాయలు మన ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ కూరలో వేసుకోవడానికి కొంచెం వడియాలు, పోపుకు కావాల్సిన పదార్థాలు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఒక ఎండుమిర్చి. కారం అంత అక్కర్లేదు. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు వేసాను, ఒక ఎండుమిర్చి, తగినంత ఉప్పు, పసుపు, తగినంత నూనె, కొద్దిగా ఒక అర స్పూను పంచదార. ఇవి దానికి కావాల్సిన పదార్థాలు. చేసే విధానం చూద్దాం రండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని ఇందులో కూరకు తగినంత ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాలి కాబట్టి కొంచెం నూనె వేయాలి. నూనె వేడెక్కింది. ఇందులో ముందుగా మనం తీసుకున్న ఈ పిండి వడియాలు వేయించుకుని తీసేసుకోవాలి. వడియాలు వేయడం వల్ల కూరకి టేస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట. వడియాలు వేగి ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాం. ఇదే నూనెలో మనం తీసుకున్న పోపు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, దాన్ని ముక్కలు చేయకుండా అలా కాయపళంగా వేస్తున్నాం. కారం ఎక్కువ రాకుండా ఉంటుంది. పోపు వేగింది. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఒకసారి కదిపేసుకుని ఒకసారి మూత పెడదాం. ఇవి బాగా మగ్గాలి. మనం స్టీల్ ముక్కలు వాడేటప్పుడు హైలో పెట్టకుండా స్టవ్ని మీడియంగా పెట్టుకుని చేసుకోవాలి. ఎంత బరువుగా ఉన్న ముక్కడైనా సరే తొందరగా మాడిపోయే అవకాశాలు ఉంటాయి. ఒకసారి ముక్కలు మగ్గేమో చూద్దాం. ఉల్లిపాయ పచ్చివాసన పోయి కొంచెం వేగితే సరిపోతుంది. ముక్కలు ఇలా మగ్గితే సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేస్తున్నాం. ఎప్పుడైనా కూడా ఉల్లిపాయ మాడకూడదు. మాడితే కనుక మొత్తం కూర అంతా టేస్ట్ మారిపోతుంది. ఇది బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేద్దాం ఇందులో. కారం ఎక్కువ తినే వాళ్ళైతే పొడి కారం కూడా వేసుకోవచ్చు.
కొద్దిగా పసుపు. ఇంకా కొద్దిగా మగ్గాక అప్పుడు ఉప్పు పంచదార వేద్దాం. ఒకసారి కూర చూద్దాం. ముక్కలు బాగా టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇందులోకి సరిపడా ఉప్పు, చాలా కొద్దిగా ఒక చిటికెడు పంచదార, అంతే. ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఆ ఉప్పు పంచదార కూర అందరికీ పట్టేదాకా ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. కూర తయారైపోయింది. దీన్ని స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. ఇది ఒక్కొక్కసారి బాగా పలచగా వస్తుంది. టమాటా జ్యూసీగా బాగా ఎక్కువ ఉంటే కనుక కొంచెం పలచబడుతుంది కూర. అప్పుడు శనగపిండి వేసుకోవచ్చు కొద్దిగా. పొడి శనగపిండి పైన అలాగా జల్లేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకు సరిగ్గా బాగానే వచ్చింది కాబట్టి ఇందులో శనగపిండి అవసరం లేదు. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసేసుకోవడం. కూర డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను. మనం సిమ్లో పెట్టి చేసుకుంటే మూకుడు ఎంత బరువు మూకుడు, స్టీల్ మూకుడు అయినా సరే మాడిపోకుండా ఉంటుంది అనమాట. కూర కంప్లీట్ అయిపోయింది. ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఈ పిండి వడియాల్ని పైపైన అలాగా వేసుకుని ఇది సర్వ్ చేసుకోవచ్చు. ఇలాగా ఇలా వడియాలు వేసి తినేటప్పుడు కలుపుకుంటే ఇవి కొంచెం కరకరలాడుతూ ఉంటే టేస్ట్గా ఉంటుంది. పైన ఇలా వడియాలు వేసుకుని తినేటప్పుడు వడ్డించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కూర అయితే అద్భుతం. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎంతో రుచికరమైన టమాటా ఉల్లిపాయ కూర ఇలా చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కూర చపాతీలోకి, పూరీలోకి, ముఖ్యంగా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. కావాల్సిన వాళ్ళు కావాలంటే అందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.